అధ్యక్ష మరి అర్చకుల సంక్షేమం అనేది మా ప్రభుత్వం యొక్క లక్ష్యం అధ్యక్ష ఎక్కడ కూడా అర్చకులకు ఇబ్బంది కాకుండా మరి ముందుకెళ్తున్న విషయాన్ని సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను అధ్యక్ష దాదాపు రాష్ట్రంలో ఆరు వేల ఐదు వందల నలభై ఒక్క టెంపుల్స్కి మేము ప్రతి నెలా కూడా పదివేల చొప్పున పారితోషికం చెల్లించడం జరుగుతుంది అధ్యక్ష నెలకు దాదాపు ఆరు కోట్ల ఇరవై ఏడు లక్షల పదివేలు రూపాయలు అదేవిధంగా సంవత్సరానికి డెబ్భై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు మరి ప్రతి నెలా కూడా ఈ స్కీమ్ కింద చెల్లించడం జరుగుతుంది అధ్యక్ష మరి బడ్జెట్ కూడా ఈ సంవత్సరం డెబ్భై మూడు పాయింట్ రెండు రెండు కోట్లు కేటాయించడం జరిగింది మంజూరీ కూడా చేయడం జరిగింది దాంట్లో ఇప్పటికే అరవై రెండు పాయింట్ అరవై తొమ్మిది కోట్లు మరి ఖర్చు కూడా చేయడం జరిగింది అధ్యక్ష దీనికి కొన్ని నియమ నిబంధనలు అనేటివి ఉన్న అధ్యక్ష ఎవరైతే ఇప్పటి వరకు కూడా దూపదీప నైవేద్యం కింద రాలేదో వాళ్లకు మేము నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష ఆ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు అప్లై చేసుకుంటే ఈ యొక్క అర్హతలు ఉన్న వాళ్ళను తప్పకుండా ఎంపిక చేసి దానికి ఏం బెంచ్ మార్క్ ఏం లేదు అధ్యక్ష ఎంతమంది అప్లై చేసుకున్నా కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది త్వరలోనే మేము ఆ నోటిఫికేషన్ కూడా ఇచ్చి మీరు అన్నట్టుగా అదే అదేవిధంగా ట్రైబల్ వాళ్లకు కూడా మరి అవకాశము కల్పించడానికి ఈ యొక్క ని నియమ నిబంధనల కింద వస్తే తప్పకుండా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను వివరి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష